నమస్కారం అండి, నేను డాక్టర్ సచిన్, లివర్ స్పెషాలిస్ట్. ఈరోజు మనం మాట్లాడుతున్నాము షుగర్ ఉన్న వారికి ఏ లివర్ సమస్యలు రావచ్చు. షుగర్ పేషెంట్స్ సహజంగా చెప్పాలైతే చాలామంది లావుగా ఉంటారండి. అంటే మనకి ఈ లావు ఉన్న పేషెంట్, టైప్ టూ డయాబెటిక్ పేషెంట్స్కి most of the time liver సమస్యలు వస్తాయనండి. ఏమేమి లివర్ సమస్యలు రావచ్చు? చాలామందికి ఫ్యాటీ లివర్ ఇంకా లివర్ ఎంజైమ్స్ పెరిగిపోవడం. అంటే రూటీన్ ఈ diabetes పేషెంట్లు రూటీన్ చెకప్కి వెళ్ళినప్పుడు వాళ్ళ లివర్ టెస్ట్లో సడన్గా బిలిరుబిన్ కానీ ఎస్జిఓటీ కానీ ఎస్జిపిటి రేజ్డ్ అని తెలుస్తుంది. ఇది చాలా కామన్ అనమాట. సెకండ్ ఏంటంటే ఈ షుగర్ పేషెంట్ నార్మల్ health చెకప్కి వెళ్ళినప్పుడు స్కానింగ్ చేస్తే మనకి ఫ్యాటీ లివర్ కనిపించేయచ్చు. అల్ట్రాసౌండ్ చేసినప్పుడు గ్రేడ్ టూ ఫ్యాటీ లివర్ అలా కనిపిస్తుంది అనమాట. ఇది సెకండ్ మోస్ట్ కామన్ లివర్ సమస్య అనండి. థర్డ్ సమస్య వచ్చేసి దీని తర్వాత వచ్చే అన్ని సమస్యలు మాత్రం చాలా తీవ్రంగా ఉంటారండి. ఇంకా దాంతో వచ్చే ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువ, దాని ట్రీట్మెంట్ కూడా చాలా కాంప్లికేటెడ్ అనమాట. సెకండ్ కామన్ ప్రాబ్లం ఏంటంటే ఈ లివర్ షుగర్ ఉన్న వాళ్ళకి లివర్ సిరాసిస్ కూడా రావచ్చు. ఈ మధ్యలో ఈ ఈ కాజ్ ఫర్ లివర్ సిరాసిస్ చాలా పెరిగిపోయిందండి. యాక్చువల్గా చెప్పాలైతే దీనికి ఫోర్త్ మోస్ట్ కామన్ కాజ్ అనుకోవచ్చు. అంటే alcohol, hepatitis B, hepatitis C తర్వాత ఇదే ఫోర్త్ మోస్ట్ కామన్ కాజ్. దీన్ని non alcoholic fatty steatohepatitis of liver కూడా అంటారనమాట. ఎందుకంటే ఇదే ప్రోగ్రెస్ అయ్యి సిరాసిస్ అవుతుందండి. దీని తర్వాత షుగర్ ఉన్న వాళ్ళకి కానీ లావ్ పేషెంట్స్ ఉన్న వాళ్ళకి లివర్ సిరాసిస్ డెవలప్ అయిందనుకోండి, దాంట్లో లివర్ క్యాన్సర్ డెవలప్ అయ్యే కూడా ఛాన్స్ ఉంటుందండి. ఇది కూడా one of the common cause అనమాట. ఈ మధ్యలో చాలా పెరిగిపోయిందండి. అండ్ దీని తర్వాత కొన్ని పేషెంట్స్కి, అందరికి కాదు, కొన్ని చాలా రేర్ అండి, బట్ అక్యూట్ లివర్ ఫెయిల్యూర్ కూడా డెవలప్ అవ్వచ్చు. ఇంకొకటి ఏంటంటే షుగర్ ఉన్న పేషెంట్స్కి కొద్దిగా హెపటైటిస్ సి వైరస్ ఇన్ఫెక్షన్ కూడా కామన్ కనిపించింది అనమాట. దాని ఎగ్జాక్ట్ కోరిలేషన్ చెప్పాలైతే చాలా డిఫికల్ట్ అండి, but hepatitis C infection sugar ఉన్న పేషెంట్స్లో కామన్గా కనిపించిందండి. యూజువల్గా హెపటైటిస్ సి ఇన్ఫెక్షన్ అన్ప్రొటెక్టెడ్ సెక్స్తో కానీ, ఏదైనా ఇంజెక్షన్ డ్రగ్ అబ్యూజర్స్ ఉంటారు కదా, ఇంజెక్షన్ తీసుకుంటారా వాళ్ళు, అన్ అన్ అంటే కంటామినేటెడ్ నీడల్ వాడినా కానీ, ఏదైనా బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ కానీ దాంతో వస్తుందండి. బట్ ఇదే హెపటైటిస్ సి షుగర్ ఉన్న పేషెంట్స్లో కామన్ ఉందన్నమాట. సో షుగర్ ఉన్న పేషెంట్స్కి ఐదర్ లివర్ ఎంజైమ్స్ రేజ్డ్ కానీ, ఫ్యాటీ లివర్ కానీ, లివర్ సిరాసిస్ కానీ, లివర్ క్యాన్సర్ కానీ, ఇంకా అక్యూట్ లివర్ ఫెయిల్యూర్, ఈ అలా స్పెక్ట్రంలో ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. అయితే మనం ఎలా తెలుసుకోవచ్చు షుగర్ పేషెంట్స్లో ఈ ప్రాబ్లం ఉంటానండి? రెగ్యులర్ ఫాలోఅప్ చేయాలి, సంవత్సరంలో ఒకసారి లివర్ ఫంక్షన్ టెస్ట్ చేయాలి, సంవత్సరంలో ఒకసారి అల్ట్రాసౌండ్ అబ్డమెన్ చేయాలన్నమాట. దీంట్లో ఏదైనా అబ్నార్మాలిటీ కనిపిస్తే గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్కి కల్ కలిసేసి దీని గురించి ట్రీట్మెంట్ మొదలు పెట్టాలి. అయితే షుగర్ ఉన్న పేషెంట్ ఏమేమి జా జాగ్రత్తలు ఉండాలండి, దానివల్ల మనం ఈ అన్ని ప్రాబ్లమే అవాయిడ్ చేసుకోవచ్చు.
First and foremost control of sugar. మన షుగర్ బాగా కంట్రోల్లో ఉండాలండి. ఈ మధ్యలో షుగర్ కంట్రోల్ చేయడం ఒక చాలా పెద్ద ప్రాబ్లం అయిపోయిందండి. ఎందుకంటే మనకి ఇండియాలో ఎవ్రీ థర్డ్ పర్సన్ diabetes. అయితే మీరు అనుకోవచ్చు ఎవ్రీ థర్డ్ పర్సన్ diabetes అయితే ఈ ఎవ్రీ థర్డ్ పర్సన్కి ఏదైనా లివర్ జబ్బు వచ్చే అవకాశం ఉంది. అందుకే బాగా జాగ్రత్తగా ఉండాలి. ఏమేం జాగ్రత్తగా తీసుకోవాలంటే ఫస్ట్ షుగర్ కంట్రోల్. ఎలా చేయాలి షుగర్ కంట్రోల్? డెఫినెట్గా మీ ఫిజిషియన్ మీకు మెడిసిన్స్ ఇస్తారండి. దాంతోపాటు ఎలా షుగర్ కంట్రోల్ చేయడానికి ప్రయత్నాలు కూడా చేస్తారండి. బట్ అదే ఒకటే కాకుండా డైటరీ మోడిఫికేషన్స్ చేయాలి. డైటరీ మోడిఫికేషన్స్లో ఏమేమి చేయాలైతే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మనం కార్బోహైడ్రేట్స్, కార్బోహైడ్రేట్స్ అంటే షుగర్ ఉన్న పదార్థాలు. షుగర్ మామూలుగా జస్ట్ మనం తినే వైట్ షుగర్ కాకుండా రైస్లో, వీట్లో, తర్వాత ఈ మైదా, దాంట్లో అందరిలో షుగర్ ఉంటుందండి. అయితే these are called as high caloric diet. ఈ డయట్లో మాత్రం కంట్రోల్గా ఉండాలి. ఇష్టం వచ్చినట్లాగా అది కానీ బ్రెడ్ కానీ, పావు కానీ, పిజ్జా కానీ, బర్గర్ కానీ అదే తినొద్దు. కంట్రోల్గా లిమిట్లోనే పొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి, రెండు టైంలోనే తినాలి. ఆ రెండు టైం తినే భోజనంలో తప్పకుండా two fifty grams of vegetable ఉండాలండి. దాంతోపాటు మీరు లిమిటెడ్ క్వాంటిటీలో రైస్ తీసుకోవచ్చు, దాంతోపాటు మీరు లిమిటెడ్ క్వాంటిటీలో చపాతీ కూడా తీసుకోవచ్చు. బట్ హై క్వాంటిటీలో వెజిటేబుల్స్ ఉండాలి. ఇంకా పప్పు కానీ, పన్నీర్ కానీ, ఇంకా పీనట్స్ కానీ, ఇది అన్నీ కూడా కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలో ఉండాలండి. ఈ వెజిటేబుల్స్ అనేది మనం కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలు తీసుకొని రైస్ ఇంకా చపాతీ క్వాంటిటీ తగ్గించాను అనుకోండి, ఇంకా టూ ఫిక్స్డ్ మీల్ తీసుకున్నాను అనుకోండి, షుగర్ కూడా చాలా త్వరగా కంట్రోల్ వస్తుంది. మనకి ఉన్న ఫ్యాటీ లివర్ కూడా గ్రేడ్ గ్రేడ్ టూ నుంచి గ్రేడ్ వన్లో వచ్చి క్లియర్ అయిపోతుందండి. ఇంకా ఈ ఎక్కువ వెజిటేబుల్ తీసుకున్న వల్ల మన లివర్ డీటాక్సిఫై అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. ఎక్సెస్ అమౌంట్ ఆఫ్ లెమన్ అంటే రూటీన్గా మనం జస్ట్ నిమ్మకాయ వాడడం చాలా తక్కువ అండి. But usually one to two lemon per day తీసుకుంటే it will automatically detoxify the liver. Green vegetable తీసుకుంటే it will detoxify the liver. ఇంకా దీన్ని ఎక్సర్సైజ్ కూడా యాడ్ చేయాలి. మనం ఎక్సర్సైజ్ యాడ్ చేసిన తర్వాత బాడీలో ఉన్న పెరిఫెరల్ ఇన్సులిన్ రిసెప్టార్స్ బాగా యాక్టివేట్ అయ్యి ఈ షుగర్ని తగ్గించడానికి కూడా బాగా హెల్ప్ అవుతుంది. So exercise also one of the important part to control the sugar. Diet, exercise, dietary habits, ఇంకా మనం తినేది ఫుడ్ ప్రోడక్ట్స్, ఈ అందరినీ కంట్రోల్లో పెట్టుకొని ఫస్ట్ diabetes కంట్రోల్ చేయాలి. diabetes మంచిగా కంట్రోల్ అయిన తర్వాత ఆటోమేటిక్గా లివర్లో వచ్చి దాని సైడ్ ఎఫెక్ట్ కూడా కంట్రోల్ అవుతుందండి. ఇప్పుడు నేను చెప్పింది దాంట్లో చాలామందికి డౌట్ రావచ్చు, మా షుగర్ డాక్టర్ అయితే ప్రతి నాలుగు గంటల్లో తినండి అని అంటారా? బట్ నేనైతే రెండు సార్లు అనేది తినండి అని అంటున్నాను. మీరు నేను చెప్పింది ఒకసారి ఫాలో అయిన చేసిన తర్వాతనే మీకు అర్థమవుతుంది. ఈ చెప్పింది విధానంలో మీ షుగర్ ఇమ్మీడియట్గా కంట్రోల్ అయ్యి డోసేజ్ రిక్వైర్మెంట్ కూడా బాగానే తగ్గుతుంది. ఇంకా అన్కంట్రోల్ షుగర్ వల్ల ఉన్న బాడీలో ఉన్న ఏ ఆర్గన్లో ఉన్న సైడ్ ఎఫెక్ట్ చాలా వరకు తగ్గిపోతుందండి. సో షుగర్ పేషెంట్స్కి లీవర్ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. దాన్ని మనం హండ్రెడ్ పర్సెంట్ ప్రివెంట్ చేసుకోవచ్చు. దానికి ఒకటే సూత్రం ఏంటంటే మనం డయట్ మంచిగా ఉండాలి, షుగర్ బాగానే కంట్రోల్లో ఉండాలండి. Thank you.